హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు రామానుజుల వారి పుట్టినరోజు అంటే తిరునక్షత్రం. దానికి మా ఇంట్లో ఎలా చేసుకున్నాము అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. రామానుజుల వారి చరిత్ర అంటే మనకి 1000 ఏళ్ళ ముందు అనుకుంటూ ఉంటాం కదా. సుమారు 10-17న ఆయన జన్మించారండి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించారు. ఈ కలియుగంలో ఆదిశేషుని అవతారంలో జన్మించారండి రామానుజుల వారు. అయితే అదే రామాయణ కాలంలో అయితే లక్ష్మణుడుగాను, అలాగే మహాభారతంలో అయితే బలరాముడుగాను జన్మించడం జరిగిందండి. ఎప్పుడూ కూడా విష్ణుమూర్తి అవతారానికి సహాయం పడుతూ మన వైష్ణవ సాంప్రదాయాన్ని పెంపొందించడం చాలా పాత్రే పోషించారని చెప్పాలండి. సుమారు 120 సంవత్సరాల వరకు ఉంటూ ఇప్పటికి కూడా శ్రీరంగంలో ఆయన దేహాన్ని ఇప్పటి వరకు కూడా కాపాడుకుంటూ వస్తున్నారండి. అది శ్రీరంగంలో ఇప్పటికీ మనం స్వయంగా చూడొచ్చు. ఇంకా రామానుజుల వారి విశేషానికి వస్తే ఎంత చెప్పినా తక్కువేనండి. ఆయన తల్లిదండ్రుల పుణ్యఫలం అనుకుంటాం కదా. అలాగే ట్రిప్లికన్లో పార్థసారథి టెంపుల్లో పుత్రకామేష్టి యాగంతో చేయగా జన్మించారండి. విష్ణుమూర్తి అంశైన ఆదిశేషుని అవతారంలో ఈ కలియుగంలో మనకి అనుగ్రహించడానికి ఓ గురువు స్థానంలో ఉంటూ ఎన్నో బోధనలు ఏంటండి, ఎన్నో విశేషాలని మన వైష్ణవ సాంప్రదాయాన్ని పెంపొందించడంలో చాలా ముఖ్య పాత్రే పోషించారని చెప్పుకోవాలండి. చిన్నతనంలో ఎంచే భక్తి అన్నది అలవరుచుకుంటూ కైవల్యం కైవల్యం అంటూ తపసిస్తూ ఉండేవారండి. ఆయన శ్రీపెరంబుదూరులో జన్మించడం జరిగిందండి. రామానుజుల వారు విద్య మొదలుపెట్టింది అభ్యసించడం ఇక్కడేనండి, శ్రీపెరంబుదూరులోనే స్టార్ట్ చేయడం జరిగిందండి. తొలి గురువు అనగానే మనకి చాలామందే ఉన్నారండి. రామానుజుల వారు ఎప్పుడూ కూడా గురువుల్ని చాలా భక్తితోనూ చాలా ప్రేమగా ఆ గురువుల్ని ఎలా చూసుకోవాలో అలా చూసుకుంటూ జ్ఞానాన్ని పొంది 10 మందికి కూడా ఆ జ్ఞానాన్ని పంచాలి అన్న తపనతోనే ఉండేవారు. ఎందుకంటే ఎప్పుడూ కూడాను ఈ ఇంతకు మించిన గురువులు ఎవరు, ఇంతకు మించిన గురువులని ఎంతమంది వచ్చినా సరే గురువుల కోసం చాలా తపసిస్తూ ఉండేవారండి. ఎందుకంటే ఒక దగ్గర ఒక గురువు దగ్గర అభ్యసించిన దాన్ని ఇంతేనా, ఇంకా నాకేదో తెలియంది ఉంది, నాకు కైవల్యం కావాలి అంటే ఏ గురువుని ఆశ్రయించాలి అన్న వెతుకులాటలోనే చాలా ఏళ్లే గడిచిందని చెప్పాలండి. ఆ గురువుల వెతుకులాటలో ఎన్నో ఆటుపోట్లు కూడా ఎదురయ్యాయండి. ఇప్పుడైతే ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. రామానుజుల వారి తెలివితేటలు చూసి ఆ కాలంలోనే చాలా ఆశ్చర్యపోయేవారంటండి. ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందని కూడా కొంతమంది ఈర్ష్యతోనూ కుట్రతో కూడా పన్నారని అనుకుంటూ ఉంటారు. ఎన్నో ఆటుపోట్లను తట్టుకుంటూ కాంచీపూర్ణుల వారిను అన్న గురువును సంపాదించుకున్నారండి. వారి యొక్క దీనివల్ల వరదరాజ స్వామితోనే డైరెక్ట్గా మాట్లాడేంత శక్తి కాంచీపూర్ణుల వారికి ఉందండి. కాంచీపూర్ణులు ఒక వైశ్యుడు.
ఆ వైశ్య మతం వల్ల ఎన్నో అవమానాలు కూడా ఎదురయ్యండి కాంచీపూర్ణుల వారికి. అయినా సరే అంధుడండి. అయినా సరే వరదరాజస్వామి రోజు దివ్య దృష్టితో చూసి మనం ఏదైనా కావాలి అంటే చెప్పగలిగినంత శక్తి ఉన్న వ్యక్తి అండి కాంచీపూర్ణుల వారైతే. ఈ క్రమంలో రామానుజుల వారు గురువు ఉచ్చిష్టు గురువు ఉచ్చిష్టు అంటూ తపన పడుతూ ఉండేవారండి. ఒకసారి కాంచీపూర్ణుల వారిని విందుకి ఇంటికి ఆహ్వానం పలుకుతారు. ఇంటికి ఆహ్వానం పలికిన క్రమంలో రామానుజుల వారి భార్య సహకారం చాలా తక్కువనే చెప్పాలండి. రామానుజుల వారికి ఎంత భక్తి అయితే ఉందో ఆవిడికి కూడా భక్తి ఉన్నప్పటికీ కూడాను ఈ కైవల్యం కైవల్యం అంటూ తపసిస్తూ ఉండే ఆవిడ కాదండి. అలాంటి ఆవిడ రామానుజుల వారికి భార్య అవడంతో ఈ గురువు ఉచ్చిష్టు గురువు ఉచ్చిష్టు అని ఈయన తపనతో కాంచీపూర్ణ వారిని ఇంటికి పిలవగా విందు ఆచరించడానికి రమ్మంటారు. అప్పటికీ చెప్తారండి కాంచీపూర్ణ వారు విందు ఆచరించడానికి రానని నిరాకరిస్తూ ఉంటే కూడాను వినరండి. అయినా సరే ఆహ్వానం మేరకు రామానుజుల వారి ఇంటికైతే రావడం జరుగుతుందండి. ఆ టైంలో రామానుజుల వారు అయితే ఇంట్లో ఉండరు. కాకపోతే రామానుజుల వారి భార్య విందు పెడతానులేండి రండి అని అనుకుంటూ చీదరించుకుంటూ పెట్టగా కాంచీపూర్ణ వారు అరుగు మీద విందు ఆచరించి వెళ్ళిపోతారండి. ఈ క్రమంలో రామానుజుల వారికి తెలిసి మన ఇంటికే వచ్చారంట కాంచీపూర్ణ వారు, ఎక్కడ పెట్టావు విందు అని అడుగుతారండి. అరుగు కడుగుతున్న ఆయనకి అనుమానం వచ్చి అసలు ఎక్కడ పెట్టావు అని అడగ్గా, అరుగు మీద పెట్టావా, ఎంత అవమానించావు, ఆయన తిన్న ఆకైనా ఏదని చూపిస్తావా అని అడిగితే పడేశాను, ఆయన ఒక వైశ్యుడు కదా, వైశ్యుడు తిన్న ఆకులో మీరెలా తింటారు అని నిలదీస్తూ ఉంటారండి. ఇలాంటి సందర్భాలు ఎన్నో రామానుజుల వారికి భార్యతో వేగలేక కొన్ని ఎన్నో ఇబ్బందులు పడుతూనే ఈ కైవల్యం కైవల్యం కోసం చాలా తపసిస్తూ ఉండేవారు. అలాగే కొన్నేళ్ళు ఇలా శ్రీపెరుంబుదూరులో గడిపారండి. కొన్నేళ్ళు అయితే కంచిలో వరదరాజస్వామి దగ్గర సుమారు 10 ఏళ్ళు ఉండడం జరిగిందని అంటూ ఉంటారు. ఈ కంచిలో ఉన్న క్రమంలోనే మహాపూర్ణుల వారిని కూడా కలుస్తారండి. మహాపూర్ణుల వారు అంటే మనకి మా రామానుజుల వారి దీంట్లో మనం ముగ్గురు గురువుల్ని బాగా గుర్తుపెట్టుకుంటూ ఉండాలండి. కాంచీపూర్ణుల వారిని, మహాపూర్ణుల వారిని, యామునాచార్యుల వారిని. ఈ ముగ్గురు కూడాను గురు పరంపరని ఎవరు కొనసాగించాలి అన్నది తెలియజేసింది ఈ ముగ్గురు వల్లే అని అంటూ ఉంటారండి. కాంచీపూర్ణుల వారు కొంత అయితే అంధుడని చెప్పాను కదండి ఇంతకు ముందే. వరదరాజస్వామి ఆయన కల్లో కనిపించి అన్నీ కూడా బోధనలు ఏంటండి, మన వైష్ణవ సాంప్రదాయాల మీద కీర్తనలు ఏంటండి, మనకి పాసురాలు ఏంటండి, అన్నీ కూడా అందించిన వారిలో ఒకరు ఉన్నారు. అలాగే గురు పరంపరని ఎవరు కొనసాగిస్తారు అన్న దాంట్లో కూడా గురోపదేశం పొందింది కూడా మహాపూర్ణ వారి చేత గురోపదేశం పొందుతారని అంటూ ఉంటారండి. అది మధురాంతకంలో జరిగింది అంటారు. అన్ని చోట్ల మామూలుగా రామానుజుల వారి ఇది అయితే మనకి సన్యాసిగా ఉండడం జరుగుతుంది కదా దుస్తుల్లో, అంటే ఆరెంజ్ దుస్తుల్లో మనకి సన్యాసులు అంటే ఆరెంజ్ దుస్తులు వేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం తెల్ల దుస్తులతో గృహస్థులా ఉంటుందండి. మధురాంతకంలో మా రామానుజుల వారికి సమాశ్రయణం జరిగింది. అది మహాపూర్ణుల వారు చేశారు అంటారు. శ్రీరంగం వెళ్ళే క్రమంలో మధ్యలో మధురాంతకంలో ఆగి అక్కడ చేయించుకుని అప్పుడు శ్రీరంగం వెళ్ళడం జరిగింది అంటూ ఉంటారండి. శ్రీరంగంలో కూడా చాలా కార్యక్రమాలు రామానుజుల వారి చేతుల మీద చాలా అయ్యాయండి. ఈ క్రమంలోనే యామునాచార్యులు వారిని కలవడానికి శ్రీరంగం వెళ్తూ మధ్యలో ఇలా మధురాంతకంలో సమాశ్రయణం చేసుకుని అప్పుడు యామునాచార్యుల్ని కలవడానికి శ్రీరంగం వెళ్ళడం జరిగిందండి. రామానుజుల వారు వెళ్ళే టైంకి యామునాచార్యులను అయితే కలవలేకపోతూ ఉంటారు. అప్పటికే ఆయన కైవల్యం పొంది ఉంటారండి. ఒక 3 వేళ్ళు వెనక్కి, 2 వేళ్ళు పైకి అలా ఉంటాయండి. దీన్ని అర్థం చేసుకోవడానికి ఏంటి అని దివ్య దృష్టితో రామానుజుల వారు చూడగా, గురు పరంపరని కొనసాగించడానికి నేను ఏదో ఒక రచన అయితే రచించాలి అన్నది ఆయన దివ్య దృష్టికి అయితే అందడం జరుగుతుంది. అంటే నేను దేన్నో ఒకటి దాన్ని సంపాదించుకోవాలి, సాధించాలి అన్నది మాత్రం అర్థమవుతుందండి. కానీ అది ఏంటి, అది శక్తి ఉందా నాకు అని కూడా ఆయనకు ఆలోచన వస్తూ ఉంటుంది. కానీ ఏదో ఒక హింట్ అయితే దొరికిందండి. యామునాచార్యులు వారి ఇంట్లోనే గురు పరంపర కొనసాగించే విగ్రహాలను కూడా కలిగి ఉంటారండి. ఆ కొంత అయితే రామానుజుల వారికి అర్థం చేసుకోగా దాన్ని ఇంకా కొనసాగించాలి అంటే ఈ సంసార సాగరంలో పడి ఉన్నాను నాయన అని రోజు వరదరాజస్వామి దగ్గర మొరపెట్టుకుంటారండి. ఎందుకంటే ఈ సంసార సాగరంలో ఉంటే ఈ కైవల్యం పొందడం చాలా కష్టమని భావిస్తూ, కానీ భార్య అనుమతి లేనిదే సంసార సాగరాన్ని వీడడానికి ఉండదు అని అనుకుంటూ భార్య అనుమతితోనే జరగాలి సన్యాసం పుచ్చుకోవడం అని అనుకుంటూ వరదరాజస్వామిని రోజు ప్రార్థిస్తూ ఉంటారండి. నేను ఎలా అయితే ఈ మీ దీనికోసం మీ సేవ కోసం ఎలా నేను పాటుపడాలి నాయన అని రోజు వరదరాజస్వామిని అడగ్గా భార్య అనుమతితోనే వీలవుతుందని అంటూ ఉంటారండి. భార్య మాత్రం కైవల్యానికి సహకరించే ఆవిడ కాదు. రామానుజుల వారిని రోజు ఏదో విధంగా ఇలాంటి కార్యక్రమాల్లో అడ్డుపడుతూ చాలా ఇదే ఉంటుంది. మనకు తెలుసు కదా, సంసార సాగరంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే అలాగ అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి ఒక సందర్భం వచ్చినప్పుడు భార్య చేదరించుకొని, మీరెప్పుడు కైవల్యం కైవల్యం అంటూ ఉంటారు కదా, మరి నేనెందుకు అని అనగా ఇంకా నాకు అనుమతి లభించింది అనుకుంటూ ఇంకా కైవల్యం పొందడానికి రకరకాల ప్రదేశాలకి తిరుగుతూ మన వైష్ణవ సాంప్రదాయాల్ని, మహమ్మదీయులు ధ్వంసం చేసిన విగ్రహాల్ని తిరిగి తెస్తూ మన తిరుపతిలోనూ తిరుమలలోనూ చాలా కార్యక్రమాలు చేస్తూ మన వెంకటేశ్వర స్వామి ఇది ఉంటుంది కదండి విగ్రహం, కొన్నాళ్ళు అయితే అందరూ కూడాను శివుడని కొంతమంది, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అని కొంతమంది, అంటే ఆడ ఇది విగ్రహం అని, లేకపోతే శివుడి విగ్రహం అని చాలా ఇదే చర్చే జరిగిందండి. అప్పుడు తిరుపతిలో తిరుమలలో ఉంటూ వెంకటేశ్వర స్వామి మీద పరీక్ష పెట్టగా అంటే ఏముంది, శంకుచక్ర నామాలు పెట్టి రామానుజుల వారు రోజంతా తాళం వేసేసి వచ్చేసారంటండి బయటికి. అప్పుడు అక్కడున్న వాళ్ళతో చెప్తారంటండి ఇలాగా పొద్దున్న అయ్యేసరికి శంకుచక్రనామాలు ధరించి ఉంటే ఇది వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి అంశే అని అందరూ కూడాను ఇంక మీద విష్ణుమూర్తి విగ్రహం కిందే పూజించాలి అని అనుకుంటూ అంటారంటండి. అది ఆ రోజు రాత్రి శంకుచక్రనామాలు అన్ని తలుపులు వేసి ఉండగా భుజాల మీదకైతే పెట్టి ఉంటాయండి. కింద ఉన్న శంకుచక్రనామాలు వెంకటేశ్వర స్వామి భుజాల మీదకైతే పెట్టి ఉంటాయి. ఇది ఒక నిదర్శనంగా చెప్తూ పొద్దున్నే అందరూ కూడాను తలుపులు తీసి చూడగానే ఆశ్చర్యపోయారంటండి. వెంకటేశ్వర స్వామి భుజ స్కంధాల పైన శంకుచక్రనామాలు ఉండడంతో ఇప్పటి వరకు కూడాను అభిషేకాలకు అవి తీయరండి తిరుమలలో అయితే. ఎందుకంటే రామానుజుల వారు ఆ రోజు పరీక్ష పెట్టినప్పుడు స్వయాన వెంకటేశ్వర స్వామి దాన్ని ధరింప చేసుకున్నారన్న ఉద్దేశంతో అది ఇప్పటికీ కూడాను ఏ అభిషేకాల్లోనూ అన్ని వస్తువులు తీసినా కూడా శంకుచక్రనామాలు తీయకుండా అలాగే ఉంటాయండి ఇప్పటికి కూడా. ఎందుకంటే అది వెంకటేశ్వర స్వామి హస్తాలతో పెట్టుకున్నది కాబట్టి అభిషేకాలకు కూడా అది తీయకుండా అలాగే ఉంచి ఇప్పటి వరకు పూజలు అందుకుంటున్న దీనికి మనం రామానుజుల వారికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా మనం తక్కువేనండి. ఈ కలియుగంలో ఇంత మహత్యం గల వ్యక్తిని మనం చూసి ఉండం కదా. అలాంటి గురువు స్థానంలో మనం పూజించుకోవడం, ఇవాళ ఆయన తిరునక్షత్రానికి మనం ఇలా సేవించుకోవడం, ఆయన చరిత్ర ఇలా చెప్పుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుందండి నాకైతే. అలాగే శ్రీకూర్మం అనేసరికి శివలింగంగా పూజించేవారంటండి, అది ఏ మూర్తో తెలియకుండా. అలాగే శ్రీకూర్మంలో కూడాను తాబేలు ఆకారంలో ఉన్నది విష్ణుమూర్తేనా కాదా అని కూడాను పక్కన డైరెక్షన్స్ ఉంటాయి కదండి. అప్పుడు కూడా చిన్న పరీక్ష పెట్టగా ఏ డైరెక్షన్లో మనకి పొద్దున్నే మారి ఉంటే ఆ డైరెక్షన్లో ఉంటే అది విష్ణుమూర్తి అవతారమే అని నిరూపించారంటండి. ఇలా ఎన్నో మనకు తెలిసినవి ఒక సముద్రంలో ఒక నీటి బొట్టు అంతే అయితే మిగతావన్నీ కూడాను దాన్ని ఆ కాలంలో అనుభవించి ఆ కాలంలో దాన్ని ఆస్వాదిస్తూ ఆ కాలంలో ఆ రామానుజుల వారి పక్కన ఉంటూ ఉన్న శిష్యులు ఎంత అదృష్టవంతులో మనం ఊహకే అందడం లేదండి. ఇవాళైతే ఇంకా పూజ చేసుకుని ఈ చిన్న స్టోరీని, రామానుజుల వారి స్టోరీని మీతో షేర్ చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది దీనికి 10 మందికి తెలియాలి అంటే మనం ఎక్కువ దీన్ని ఇంకా ప్రోత్సహించాలి. ఇలాంటి స్టోరీలైనా సరే, రామానుజుల వారి మీద ఉన్న మనకి భక్తి అయినా సరే, ఇలా ఎక్కువ మనం చెప్పడం మూలాన, ఇలా ఎక్కువ ఇలా మన సోషల్ మీడియా అయినా అవనియండి, ముఖ్యంగా ఇలాంటి స్టోరీలు మన పిల్లలకి చెప్పడం వలన రాబోయే తరాలకి రామానుజుల వారి యొక్క గుర్తింపు ఉంటుంది అని నేను నమ్ముతున్నానండి.
ఇంకా నేనైతే కేశవ నామాలతోనూ నాకు వచ్చిన స్తోత్రాలతోనూ ఇలా పూజ అయితే ఇంకా ముగించేసుకుని ఇంకా ఆరగింపు అయితే ఇచ్చేసుకుంటున్నానండి. ఇలాంటి ఇవెన్నోనండి. మనకి ఢిల్లీ సుల్తాన్ దాకా వెళ్ళి బీబీ నాంచార్ కథ అయితే మనకి ఢిల్లీ సుల్తాన్ దగ్గర విగ్రహం ఉండిపోతే అది తిరిగి తెచ్చి మేలుకోటలో మనకి స్థాపన చేస్తూ ఉంటారు. ఇలా మహమ్మదీయులు ధ్వంసం చేసిన విగ్రహాలన్నీ కూడాను తిరిగి తెచ్చి వాటి స్థానాల్లో వాటి కోవిళ్ళలో పెట్టి మనకి ఎన్నో పురాతనమైన సాంప్రదాయాన్ని తిరిగి తెచ్చిన ఘనత రామానుజుల వారిదనే చెప్పుకోవాలండి. ఇలా ఎన్నో సంఘటనలు అలా బీబీ నాంచారి అని అనుకుంటూ ఉంటాము. అలా పెరుమాళ్ళు ఐక్యం అయిపోవడం మనం చూస్తూ ఉంటాము. అలాగే విష్ణుమూర్తి అంశ అయిన కూరత్తాళ్వాన్ని కూడా తలుచుకోవాలండి. రామానుజుల వారికి శిష్యులుగా ఉంటూ రామానుజుల వారికి చాలా దీనిగా ఉంటూ ఒక రాజు, ఆ రాజు రామానుజుల వారిని రమ్మంటే కూరత్తాళ్వారు వెళ్ళి నేనే రామానుజుల వారు అనుకుంటూ వెళ్ళి కళ్ళు కూడా పోగొట్టుకున్న సందర్భం కూడా ఉందండి. అలాగే మనం కైవల్యం కైవల్యం అనుకుంటూ ఉంటాం కదా, దానికి సులభమైన మార్గం ఏది అంటే ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ మనకి సులభమైన మంత్రాన్ని బోధించింది కూడా రామానుజుల వారేనండి. ఎవరికి చెప్పకు నాయనా అన్నా కూడా నా వల్ల 10 మంది బాగుపడితే చాలని అనుకుంటూ మనకి ఆ నాలాయిర దివ్య ప్రబంధాన్ని రచించి మన వైష్ణవ సాంప్రదాయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళిన ఘనత రామానుజుల వారిదే అనుకోవాలండి. ఈ పాసురాలైనా సరే, ఈ తిరుప్పావైనా సరే, ఇప్పుడు మనకు అందుబాటులో ఇవన్నీ ఉన్నాయంటే రామానుజుల వారే కారణం అండి. మనకు ఆండాళ్ తల్లి ఉత్సవాలు అంటే మనకి ధనుర్మాసంలో వచ్చే ఈ పాసురాలన్నీ కూడాను ఒక్కొక్క ఆళ్వారు ఒక్కొక్కటి రచించి ఆ దాన్ని తిరిగి తెచ్చి మనకు అందించింది కూడా రామానుజుల వారేనండి. ఈరోజు ఇలా మనం చదవగలుగుతున్నాం, ఎంతో కొంత మనం ఇన్స్పైర్ అవ్వగలుగుతున్నాం ఈ పూజల వల్ల, ఈ వ్రతాల వల్ల, ఈ దీనివల్ల అనుకుంటే అది రామానుజుల వారి ఘనతే అని అనుకోవాలండి. ఎందుకంటే ఈరోజు ఆయన పుట్టినరోజు, అందుకే ఇలా తలుచుకుంటున్నాను. అది మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఎన్నో సేవలు చేశారండి. ఇటు వరదరాజస్వామి అంటే కంచిలో ఉంటూ సేవలు చేశారు, ఆ పెరుమాళ్ళకి సేవలు చేశారు, శ్రీపెరుంబుదూరులో సేవలు చేశారండి. అలాగే మేలుకోటలో కొన్ని చేశారు. అలాగే తిరుమలలోను తిరుపతిలోను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, స్వామికి సంబంధించిన అన్ని సేవా కార్యక్రమాలు, పెరుమాళ్ళ యొక్క గొప్పతనం చాటి చెప్తూ ఊరూరు తిరుగుతూ మన వైష్ణవ సాంప్రదాయాన్ని మెరుగుపరచడంలో ముఖ్య పాత్ర పోషించిన వారిలో రామానుజుల వారు ఒక్కడండి. ఎందుకంటే చాలామందే ఉన్నారు, 12 ఆళ్వార్లు అనుకుంటాము. అలాగే ఆళ్వార్లతో సంబంధం లేకుండా ఉండే స్థలం ఏది అంటే రామానుజుల వారు తిరుపతి ఒక్కటే చెప్పారండి. ఎందుకంటే ఎక్కడ ఏ దివ్య క్షేత్రంలో అయినా సరే ఆళ్వార్లు ఉంటారు. 12 ఆళ్వార్ల యొక్క విగ్రహాలు ఉంటాయి మనకి పార్థసారథి టెంపుల్లో అయినా సరే, మిగతా చోట్ల ఎక్కడైనా సరే. కాకపోతే తిరుమలలో మాత్రం వెంకటేశ్వర స్వామి మించిన ఆళ్వారు లేరు, పెరుమాళ్ళు లేరు అని చాటి చెప్తూ, ఏ స్థలమైనా అది ఆళ్వారు లేని ఇది అని అనుకుంటే, విగ్రహాలు ఏది లేదు అని అనుకుంటే అది తిరుమల ఒక్కటే అని రామానుజుల వారు అప్పుడు చెప్పడం జరిగిందండి. ఎందుకంటే అంత శక్తివంతమైన స్థలము, శక్తివంతమైన పెరుమాళ్ళు మన ఈ కలియుగ ప్రత్యక్ష దైవం చాటి చెప్పింది రామానుజుల వారేనండి. మనకి అప్పట్లో ఇంత ఇది ఉండేది కాదు కదా. చాలామంది కొండ ప్రాంతం మనకు నడిచి వెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారు. ఇప్పుడులాగా అంత టెక్నాలజీ అయినా బస్ ఫెసిలిటీ అయినా సరే ఆ కాలంలో ఎక్కువ ఉండేది కాదు కదా. అలాంటి టైంలో కూడాను తిరుమల కొండని అభివృద్ధి చేస్తూ మన వైష్ణవ సాంప్రదాయాన్ని చాలా మెరుగుపరుస్తూ అలాంటి ప్రదేశాల్లో తిరుగుతూ ఇలా మేలుకోటలోను, ఇలా తిరుమలలోను, కంచిలోను, శ్రీపెరంబుదూరులోను ఇలా అన్ని చోట్ల వైష్ణవ సాంప్రదాయాన్ని చాలా మెరుగుపరుస్తూ ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందండి. రామానుజుల వారు చాలా కళగా ఉన్నారండి. ఈరోజు రామానుజుల వారి పూజ అయితే ఇలా షేర్ చేశాను. ప్రతి సంవత్సరం కూడాను ఇలా రామానుజుల వారికి ఇలా పూజ చేసుకుంటూ తిరునక్షత్రాన్ని ఇలా మనం స్మరించుకుంటూ ఆరుద్ర నక్షత్రంలో రామానుజుల వారి జన్మ నక్షత్రంలో మనం ఇలా పూజ చేసుకోవడం, నేను అది మీకు షేర్ చేయడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుందో మీ లైక్ ద్వారా నాకు తెలియజేయండి. ఎందుకంటే ఇది 10 మందికి రీచ్ అవ్వడానికి మీ లైకు, కమెంటు, షేరు నాకు చాలా ఇంపార్టెంట్. మన వైష్ణవ సాంప్రదాయాన్ని ఇలా ఈ విధంగా కూడా మనం స్ప్రెడ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. మన అందరికీ రామానుజుల వారి మీద ఉన్న భక్తిని ఈ విధంగా తెలియజేయమంటున్నాను మీ లైక్ ద్వారా, కమెంట్ ద్వారా. ఎందుకంటే మన రామానుజుల వారికి ఎన్ని లైకులు వస్తే అది మనకి సంతోషమే కదా, ఆనందమే కదా. ఇంతమంది దీన్ని బాగుంది అని అన్నవాళ్ళు ఉన్నారు అని అనుకుంటూ మనకి ఇది చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. దీన్ని మనం 10 మందికి స్ప్రెడ్ చేయడమే కానీ ఇలా రీచ్ అవ్వడం వల్ల మనకి రామానుజుల వారి యొక్క గొప్పతనం 10 మందికి తెలుస్తుందండి. అందుకు ముఖ్య ఉద్దేశంతో చెప్తున్నాను. మీ లైకు, షేరు, కమెంట్ తప్పకుండా ఇందులో మీ పార్టిసిపేషన్ ఉండాలని నేను కోరుతున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. రామానుజుల వారి పూజ ఇది కూడాను తిరునక్షత్రం నాడు షేర్ చేయడం చాలా ఆనందంగా ఉందండి. జై రామానుజ, జై జై రామానుజ. ప్రతి ఒక్కళ్ళు కమెంట్ సెక్షన్లో జై రామానుజ అని టైప్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. అంతవరకు సెలవు.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.